Welcome to M G nine news. సంక్షేమ రాజ్య సృష్టికర్త ఎన్టీఆర్తెలుగువారి కీర్తిని ప్రపంచమంతా చాటారు బీవీ. తెలుగునాట సంక్షేమ రాజ్యానికి శ్రీకారం చుట్టిన వ్యక్తి స్వర్గీయ ఎన్టీఆర్ అని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి కొనియాడారు. ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకుని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సర్కిల్ నందు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఎన్టీఆర్ మరణించి ఇరవై ఎనిమిదేళ్లు గడిచినప్పటికీ ప్రజల హృదయాల్లో నేటికి చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం కల్పించిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుంది. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయమని నినదించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే కాదు దేశానికి సంక్షేమాన్ని పరిచయం చేసిన వ్యక్తి ఎన్టీఆర్. కిలో రెండు రూపాయలకే బియ్యం, పేదలకు పక్కా ఇల్లు, జనతా వస్త్రాల పథకం, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించారు. రైతులకు యాభై రూపాయలకే హార్స్ పవర్ విద్యుత్ ఇవ్వడంతో పాటు వృద్ధాప్య పెన్షన్ ప్రవేశపెట్టి పేద ప్రజల గుండెల్లో కొలువయ్యారు. రాజకీయాల్లో మహానాయకుడిగా, వెండి తెరపై రారాజుగా వెలుగొంది తెలుగువారి ఆత్మగౌరవ కీర్తి పతాకాన్ని ప్రపంచ నలుదిశలా చాటారు. నేడు జగన్ రెడ్డి పాలనలో అన్ని వర్గాలు దోపిడీకి, వంచనకు గురవుతున్నాయి. రాక్షస పాలనకు చరమగీతం పాడి ఎన్టీఆర్ కలలుగన్న రామరాజ్యం స్థాపనకు ప్రతి ఒక్కరం కంకణబద్దులం అవుదాం. వచ్చే ఎన్నికల్లో జగన్ రెడ్డికి తగిన బుద్ధి చెబుతామని బీవీ పిలుపునిచ్చారు. వర్ధంతిని పురస్కరించుకుని గోనెగండ్ల, నందవరం, ఎమ్మిగనూరు మండలాల నుండి ఆధార్ కార్డు కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని సుమారుగా నూట యాభై మందికి పైగా రక్తదానం చేశారని, అనంతరం కానిస్టేబుల్ పనిచేస్తూ వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని సినీ రంగంలో డైరెక్టర్గా, నిర్మాతగా ప్రయాణం చేస్తున్న రూపా జగదీష్ ఐదు వందల మందితో కలిసి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తూ పార్టీ కండువాలు కప్పి స్వాగతం పలికారు. ఎంజీ నైన్ న్యూస్ తో ఎమ్మిగనూరు రిపోర్టర్ నరసింహ ఆచారి.
ఐదు నిమిషాలు కాదు, ఒక్క నిమిషం తమ్ముడు ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఈరోజు రవి రవి ఒక్క నిమిషం పక్కకు రావాలి.
తారగా రాజకీయ రంగంలో కొద్ది నెలల్లోనే పార్టీని పెట్టి అధికారం పీఠం ఎక్కి తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని, ఆత్మ పౌరుషాన్ని చాటినటువంటి వ్యక్తిగా విశ్వవిఖ్యాతులైన సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి కార్యక్రమం ఈరోజు మా అందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో బాధాకరమైనటువంటి రోజు. వారు మమ్మల్ని వదిలిపోయినా వారి ఆశయాలని కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి, అదే రకంగా నందమూరి కుటుంబంతో నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో ఈ రోజు వరకు కూడా మా నందమూరి అభిమానం, అదే రకంగా ఎన్టీఆర్ గారు చూపించినటువంటి దారి బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు ఈ రోజు రాజకీయంలో కానీ మహిళలకు ఎంతో ఉన్నత స్థాయిలో పెట్టినటువంటి చట్టాలు కానీ అనేక రకమైనటువంటి కార్యక్రమాల్లో ఒక తనదైన ముద్ర వేసినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. భౌతికంగా వారు లేకపోయినా చిరస్థాయిగా ఈ రోజు ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ఈ రోజు కూడా జీవించేటువంటి మహానుభావుల్లో ఒకరు నందమూరి తారక రామారావు. వారిని ఈ రోజు ఆదర్శంగా తీసుకుంటూ ఈ రోజు రానున్న రోజుల్లో ఇదే ఉత్తేజం చూస్తున్నారు. తరగని అభిమానం, తరగనటువంటి ప్రేమ. ఆయన వర్ధంతులు కానీ జయంతులు కానీ వచ్చిందంటే రక్తదాన శిబిరం పెట్టాలన్నప్పుడు స్వచ్ఛందంగా అభిమానం పెల్లుబుక్కే విధంగా ఈరోజు చూస్తున్నారు మీరందరూ కూడా. మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఇంత గొప్ప
అందరం కూడా ఈరోజు ఆ మహానుభావుడికి ఘన నివాళులు అర్పిస్తూ రానున్న రోజుల్లో మళ్ళీ కూడా వారి ఆశయాలని నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ నారా భువనేశ్వరి గారి నాయకత్వంలో మా ఎమ్మిగనూరుకి రావడం ఎంత గొప్ప ఆదర్శంగా వారి కుటుంబ సభ్యులు కూడా ఈరోజు కష్టం వాళ్ళకి ఎప్పటికైనా.
అదే రకంగా నందమూరి వంశంలో ఏ